రక్షణ సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, ఫిజి నిర్ణయించాయి. శాంతియుతమైన ఇండో పసిఫిక్ కోసం కలిసి పనిచేయాలని తీర్మానించాయి. మూడు రోజుల భారత పర్యటన కోసం వచ్చిన ఫిజి ప్రధాని సిటివెని లిగమామడ రబుకతో ప్రధాని నరేంద్ర మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. భారత్, ఫిజిలను సముద్రం వేరు చేస్తున్నప్పటికీ తమ ఆకాంక్షలు ఒకే పడవలో ప్రయాణిస్తున్నాయని రబుకతో సమావేశం సందర్భంగా మోదీ వ్యాఖ్యానించారు. మోదీ రబుక చర్చల అనంతరం భారత్, ఫిజి ఏడు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఔషధాలు, నైపుణ్యాభివృద్ధి, వాణిజ్యం తదితర ఏడు ఒప్పందాలపై ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేసుకున్నారు. చర్చల సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిని ఫిజీ ప్రధాని రబుకా ఖండించారు. ఉగ్రవాదం పట్ల జీరో టాలరెన్స్ ఉండాలన్నదే తమ ఉద్దేశమని తేల్చి చెప్పారు. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలను తోసిపుచ్చిన ఇరువురు నేతలు ఉగ్రవాదం పోరులో పరస్పర సహకారం పెంపొందించుకోవాలని నిర్ణయించారు. ఫిజీ సముద్ర భద్రతను బలోపేతం చేసేందుకు అవసరమైన సామాగ్రి, శిక్షణ అందిస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు.